Itlu mee Krishnaveni channel. ఈరోజు Sankranti nomu, గుడి నిండా ముత్యాలు, గుడిలో దీపాల నోము. ఈ నోముకు 2 ఇత్తడి ప్లేట్లు కానీ స్టీల్ ప్లేట్లు కానీ ఏవైనా తీసుకోవచ్చునండి. ఈ నోమును గుడిలో నోముకోవాలి. ఒక ప్లేట్లో 13 మాణిక్యాలను తీసుకొని వత్తులు వేయాలి. రెండవ ప్లేట్లో వీడియోలో చూపిన మాదిరిగా జొన్నలను తీసుకోవాలి. లేదా 13 ప్యాకెట్స్ జొన్నలవి చేసి పెట్టుకున్నా సరే. దీపాలు వెలిగించి నోముకున్న తర్వాత ఒక్కొక్కరికి ఒక జొన్నల ప్యాకెటు, ఒక్క మాణిక్యము లేదా 2 మాణిక్యాలు ఇవ్వవచ్చు. ఈ నోమును గుడిలో నోముకోవాలి. 2 ప్లేట్ల మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక నోమొచ్చేసి Kurradu neeradu. దీనికి కావలసినవి 2 సర్వలు కానీ 2 కుండలు కానీ తీసుకోవాలండి. మరియు 2 ప్లేట్లు. 2 చెంబులకు దారము తీసుకొని, అంటే కంకణాల దారం తీసుకొని పసుపు కొమ్మును కట్టి 2 చెంబులకు కట్టాలండి. మరియు 2 చెంబులకు సున్నము రాయాలి. ఒక చెంబులో నీళ్లను పోసి పసుపు కుంకుమ వేయాలి. మరియు అక్షింతలు కూడా వేయాలి. మరియు పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత దానిపైన ప్లేటుని పెట్టాలి. తరువాత కూరాడు చెంబులో పసుపు కుంకుమ అక్షింతలు వేయాలి. మరియు ఒక రూపాయి కైను కూడా వేయాలి. ఒక ముత్యము, ఒక పౌడం కూడా వేయాలి. ఒక ఖజ్జర పండు మరియు ఒక పసుపు కొమ్ము, పోక, 2 గాజులు కూరాడులో వేయాలి. తరువాత ప్లేటును పెట్టాలి. కూరాడు పైన కూడా గౌరమ్మను చేసి పెట్టాలి. కూరాడు పైన 2 బ్లౌజ్ పీసెస్, 2 కుడుకలు పెట్టుకోవాలి. నీరాడు పైన గౌరమ్మను చేసి పెట్టాలి. తర్వాత నోముకోవాలి. నోముకున్న తర్వాత కూరాడును మనము ఉంచుకోవాలి. నీరాడును ఆడపడుచుకు కానీ, అమ్మకు కానీ, వదినకు కానీ ఇవ్వాలి. వారికి ఈ నోమును ఇచ్చేటప్పుడు 2 బ్లౌజ్ పీసులు, కుడుకలు పెట్టి ఇవ్వాలి. నోము నచ్చితే లైక్ చేయండి. మరొక Sankranti nomu వచ్చేసి ధాన్యం బస్తాల నోమండి. దీనికి కావలసిన వస్తువులు బియ్యము కానీ, వడ్లు కానీ, గోధుమలు కానీ ఏవైనా సరే తీసుకోవచ్చునండి. ఇప్పుడు మార్కెట్లో చిన్న సైజు జూట్ బ్యాగులు దొరుకుతున్నాయండి. వాటిలో మనము ఏ ధాన్యం తీసుకుంటున్నామో ఆ ధాన్యమును పోసి 13 బ్యాగులు తయారు చేసుకోవాలి. ఒక ప్లేట్లో 13 ధాన్యం బస్తాలు పెట్టి మధ్యలో గౌరమ్మను చేసి నోముకోవాలండి. నోముకున్న తర్వాత ఒక్కొక్క బ్యాగుని ముత్తైదువులకు ఇవ్వవచ్చు. ఇదేనండి ధాన్యం బస్తాల నోము. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఈ వీడియోలో మనము 2 సంక్రాంతి నోముల గురించి తెలుసుకుందాము. పోకల డబ్బాల నోము. దీనికి 13 స్టీల్ డబ్బాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఏవైనా తీసుకోవచ్చును. మనము మొదటిసారిగా నోముకోవాలనుకుంటే డబ్బాలో 13 పోకలు, ఒక దువ్వెన, ఒక పసుపు కొమ్ము, ఒక అద్దము, 2 లక్కాకులు వేయాలి. మనం మొదటిసారిగా నోముకుంటే 13 చొప్పున పోకలు వేయాలి. ఒకవేళ వేరే వాళ్ళు ఇచ్చినప్పుడు మనం తీసుకున్నచో డబ్బాలోని పోకలను లెక్కబెట్టి వారు ఇచ్చిన దానికంటే ఒకటి ఎక్స్ట్రా వేసి నోముకోవాలి. వీటిని మనము నోముకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్లకు ఇచ్చేటప్పుడు వారు నోముకుంటా అని అంటేనే ఇవ్వాలి, లేనిచో నోముకునే వారికి ఇవ్వాలి. ఆడబిడ్డకు అమ్మకు ఇచ్చినచో వారు నోముకోకున్నా పర్వాలేదు. మీకు ఎవరు దొరకకపోతే ఈ నోములను ఒకటి ఉంచుకొని మిగతావి బ్రాహ్మణ్స్కు ఇవ్వవచ్చును.
ఈ విధముగా 13 డబ్బాలను తయారు చేసుకోవాలి. మరొక సంక్రాంతి నోమొచ్చి వరదక్షిణ ప్లేట్ల నోమండి. ఈ నోముకు స్టీల్వి కానీ ఇత్తడివి కానీ ఏవైనా 13 ప్లేట్సు తీసుకోవాలండి. మరియు 13 ఆవు లాగలు. ఇవి ఇత్తడివి కానీ అచ్చులు కానీ దొరుకుతాయండి. వీటిని కూడా 13 తీసుకోవాలి. మరియు కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ అట్లాంటివి 13 సెట్లు తీసుకోవాలి. ఇలా ఒక్కొక్క ప్లేట్లో ఒక ఆవులాగా మరియు 13 కైన్స్, ఇలా 13ంటిని సెట్టుగా చేసుకొని మధ్యలో గౌరమ్మను ఉంచి నోముకోవాలండి. ఇది ఒకటి మనం ఉంచుకొని ఎవరికైనా పెట్టవచ్చును. వీడియో నచ్చితే లైక్ చేయండి.